కువైట్ నుంచి ఇండియాకి గన వెళ్తూ ఉంటే కనుక ఒక రూల్ని అయితే కంపల్సరీగా మీరైతే పాటించవలసి అయితే ఉంటుంది బ్రో. కువైట్ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం మీలో ఎవరైనా సరే కువైట్కి సంబంధించినటువంటి దినార్లు ఏవైతే ఉంటాయో మన ఇండియన్ కరెన్సీలో గన మార్చుకుని ఇండియాకి వెళ్తూ ఉన్నా, బంగారు తీసుకుని వెళ్తూ ఉన్నా, ఐఫోన్లు తీసుకుని వెళ్తూ ఉన్నా, అట్ the same time వెండికి సంబంధించినటువంటి సామాన్లు తీసుకుని వెళ్తూ ఉన్నా కూడా కంపల్సరిగా ఎప్పుడైతే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్తారో ఆ సమయంలో కస్టమ్స్ ఆఫీసర్స్కి కంపల్సరిగా ఒక డిక్లరేషన్ ఫామ్ అన్నది ఫిలప్ చేసి ఇవ్వాలంటే ఇక్కడ 3000 దినార్లు డబ్బు కానీ, లేదంటే కన్నా మన ఇండియన్ కరెన్సీలో మార్చుకున్నా, లేదంటే కన్నా బంగారు వంటివి విలువైనటువంటివి ఏవైనా సరే తీసుకుని వెళ్ళినప్పుడు మాత్రమే ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది తప్ప 2000 దినార్లు, 1500 దినార్లు, 1000 దినార్లు అయితే అవసరమైతే ఉండదు. ఇళ్లలో పనిచేసేటటువంటి హౌస్ డ్రైవర్స్కి అదేవిధంగా పని మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే పెద్దగా ఎఫెక్ట్ అయితే చేయదు. కారణం మనం జస్ట్ 100 దినార్లు, 150 దినార్లు సంపాదించేటటువంటి వాళ్ళకి 3000 దినార్లు ఒకేసారి తీసుకొని వెళ్ళడం, 3000 దినార్లు విలువైనటువంటి బంగారు, వెండి, ఐఫోన్లు వంటివి తీసుకుని వెళ్ళడం అయితే చాలా కష్టం కాబట్టి.